సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తుంది అని మునుగోడు నియోజకవర్గం గట్టుప్పల మండల కేంద్రంలోని ఎస్వీ ఫంక్షన్ హాల్లో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. చౌటుప్పల్ మండల పరిధిలోని లబ్ధిదారులకు కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో కలిసి నూతనంగా మంజూరైన రేషన్ కార్డులను అందజేసిన రాజగోపాల్ రెడ్డి, మీకోసం ఉచిత బస్సు ప్రయాణం తీసుకొచ్చాం, పేదలకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం.
అరే ఆ ఫోటో పంపినా.
Okay sir.
కోడలు రా.
నెక్స్ట్ అంతపేట వాళ్ళు రెడీ ఉండండి.
ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మునుగోడు అభివృద్ధి ప్రదాత శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు మన జిల్లా కలెక్టర్ మేడం ఇలా త్రిపాఠి గారికి మరియు అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ గారికి మరియు అధికారులందరికీ మరియు పత్రికా మిత్రులకు గట్టుప్పల మండలం ద్వారా మీకు తెలిసిన విషయమే, గత పది సంవత్సరాలుగా కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఒక్కరోజైనా ఒక రేషన్ కార్డు వస్తుందా, ఒక ఇందిరమ్మ ఇల్లు వస్తుందా, లేకపోతే నా సమస్యను పరిష్కరించే వాళ్ళు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీ గ్రామానికి వచ్చి రేషన్ కార్డులు ఇస్తూ ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పినట్టు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం మీకు రేషన్ కార్డు రాకపోయినా ఎవరి పేరైనా రాకపోతే అధికారుల దృష్టికి తీసుకుని ఏడు వందల పైచిలుకు మందికి రేషన్ కార్డు వస్తే గట్టుప్పల టౌన్ లోనే నూట డెబ్బై మందికి వచ్చినాయి. కానీ సోదరీమణులు చాలా తక్కువ మంది వచ్చినారు. దయచేసి మరియు నాయకులందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని వారు తక్షణం స్పందించి ఎవరికైనా కోరిక తీర్చే విధంగా వారు ఉంటారు, వారు ఎవరి సమస్యలైనా పరిష్కరించే విధంగా వారు ఉంటారు. కాబట్టి.